అల్లూరి సీతారామరాజు జిల్లా కూనవరం మండలంలోని రాష్ట్ర మన్యం బంధులో నుంచి కూడా ఉద్దేశించి మాట్లాడుతున్న గిరిజన సంఘం అధ్యక్షులు తెల్లం తమ్మయ్య జీవో నెంబర్ 3ను పునరుద్ధరించి 100% ఉద్యోగాలు ఏజెన్సీ గిరిజనులకు కల్పించాలని అన్నారు. రాష్ట్రంలో ఏజెన్సీ గిరిజనులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అదేవిధంగా ఎన్నికలకు ముందు ఇచ్చిన వాగ్దానం గెలిచిన తర్వాత నిలబెట్టలేకపోవడం అంటే గిరిజనులను మోసం చేయడమేనని విమర్శించారు. ఆదివాసీ యువతి యువకులను మోసం చేసిన టీడీపీ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలని ఎద్దేవా చేశారు. ఇక ఏదైతే ఎన్నికలకు ముందు జీవో నెంబర్ 3ను సుప్రీంకోర్టులో రీపిటిషన్ వేసి ఏజెన్సీ గిరిజనులు అందరికీ ఉద్యోగ భద్రత కల్పిస్తామన్న కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా జీవో నెంబర్ 3ను అమలుకు కృషి చేయాలని డిమాండ్ చేశారు. ఇక ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కమిటీ నాయకులు ఇక పాయం సీతారామయ్య, గిరిజన సంఘం మండల కార్యదర్శి బాబు బొర్రయ్య, అదేవిధంగా మండల కమిటీ సభ్యులు మడెము బాబు, సర్పంచ్ సోడే శంకర్, నిరుద్యోగ యువతి యువకులు పాల్గొన్నారు.
అమలు చేయాలి జీవో నంబర్ 3ని ఇవ్వాలి. 100% ఉద్యోగాలు గిరిజనులకే ఇవ్వాలి. ఏజెన్సీలో 100% ఉద్యోగాలు గిరిజనులకే ప్రకటించాలి. ఏజెన్సీ డిఎస్సిని ప్రకటించాలి. ఏజెన్సీ డిఎస్సిని ప్రకటించాలి. ఏజెన్సీ డిఎస్సిని ప్రకటించాలి. ఏజెన్సీ డిఎస్సిని. గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యాన ఏజెన్సీ బంద్ నిర్వహిస్తున్నాం. ఇది ఈ మధ్యకాలంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి మెగా డిఎస్సిలో ఏజెన్సీకి అన్యాయం జరిగింది. ఇది ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు జిల్లా పూర్తిగా ఏజెన్సీ గిరిజనులకి జిల్లా. ఇది గిరిజనుల జిల్లాకే చాలా అన్యాయం జరిగింది. అదేవిధంగా గిరిజన జిల్లాకే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏజెన్సీ జిల్లాల అందరికీ గిరిజన అభ్యర్థులకి నష్టదాయకం. ఇదే 100% ఉద్యోగాలు ఇవ్వాలని ఈ గిరిజన సంఘం అదేవిధంగా జేఏసీ ఈ యొక్క బంద్కి పిలిపించింది. ఏజెన్సీ డిఎస్సిని తప్పకుండా ముఖ్యమంత్రి గారు ప్రకటించి ఏజెన్సీ అభ్యర్థుల్ని ఉపాధ్యాయ పోస్టులో నియమించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.